చోటు చేసుకుంది. ఒంగోలులోని 37వ డివిజన్లో వైసీపీ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు కావ్యారెడ్డి వాలంటీర్తో కలిసి ప్రచారం నిర్వహించారు. దీంతో వివాదం చెలరేగింది. వాలంటీరు ఫోటో తీసేందుకు ఓ మహిళ ప్రయత్నించింది. ఫోటో తీసిన ప్రభావతి కుటుంబ సభ్యులపై వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని ప్రశ్నించిన టీడీపీ నేత మోహన్ రావు పైన కూడా దాడి చేశారు. వైసీపీ టీడీపీ నేతలు పరస్పర దాడులకు దిగారు. ఇరు పార్టీలకు చెందిన నేతలకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉంటే జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. బాధ్యులపై చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇవ్వడంతో టీడీపీ శ్రేణులు ఆందోళనను విరమించాయి. గాయపడిన వారిని పరామర్శించేందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ జీజీహెచ్కి వెళ్లారు. దీంతో అక్కడ మరోసారి ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. ఆసుపత్రి వద్ద కూడా టీడీపీ, వైసీపీ శ్రేణులు దాడులకు పాల్పడ్డాయి. టీడీపీ శ్రేణులను పోలీసులు అక్కడి నుండి పంపించి వేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైసీపీ కార్యకర్తలను బాలినేని శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. అనంతరం అక్కడ నుండి వేలాది మంది కార్యకర్తలతో కార్లు, బైక్లతో ర్యాలీగా బలప్రదర్శన నిర్వహిస్తూ తమ నివాసానికి చేరుకున్నారు బాలినేని. ఒంగోలులో టీడీపీ, వైసీపీ నేతల మధ్య జరిగిన ఘర్షణపై పోలీసులు చర్యలను చేపట్టారు. ఘటనకు కారకులైన 50 మందిపై కేసులు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. 20 మంది వైసీపీ కార్యకర్తలు, 30 మంది టీడీపీ శ్రేణులపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు పోలీసులు.
ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు ప్రచారం చేస్తున్నప్పుడు అక్కడ వాలంటీర్ను ఫోటో తీసిన ఇతర పార్టీలకు చెందిన నేతలపై అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏం జరిగింది అక్కడ?
నిన్న జరిగిన సంఘటనలో ఈ రోజు అంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి, అంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళపై 30 మందిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. అలాగే టీడీపీ వాళ్ళు పెట్టిన కేసుల్లో కూడా ఒక 20 మందిపై కేసులు నమోదు చేసినట్టు, వైసీపీ వాళ్ళపై 20 మంది పై కేసు నమోదు చేసినట్టు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నిన్న జరిగిన సంఘటనను బట్టి చూస్తే ఇక్కడ ఎన్నికల కమిటీ కానీ, ఎన్నికల సంఘం కానీ, అలాగే పోలీస్ వ్యవస్థ కానీ వాస్తవంగా వాళ్ళు ఎన్నికల్లో నిబంధనలు అతిక్రమించి ప్రవర్తిస్తున్నప్పటికీ వీళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవటం, వాళ్ళు చేసే దౌర్జన్యంగా బల ప్రదర్శన చేస్తూ నైట్ 9:00కల్లా క్లోజ్ చేయాలి. ఎలా ఏ ఎన్నికలనైనా ప్రచార క్లోజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఎన్నికల సమయంలో. అలాంటి సమయంలో పీఎం కానీ సీఎం కానీ ఎవరు మాట్లాడుతున్నా కూడా వారి ప్రసంగాన్ని కూడా ఆపి మరీ ఆపే హక్కు ఎన్నికల సంఘానికి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో 9 గంటలు దాటిన తర్వాత వీరు ప్రెస్ మీట్లు పెట్టడం, అలాగే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు బల ప్రదర్శన చేసుకుంటా వందల మంది కార్యకర్తలతో బల ప్రదర్శన చేసుకుంటున్న అప్పటికి ఇక్కడ ఎన్నికల సంఘం కానీ అలాగే పోలీసు వ్యవస్థ కానీ వారిని నిరోధించలేకపోయింది. ఇలాంటి పరిస్థితులు చూస్తున్నా ఇక్కడ ఒంగోలు ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఎందుకంటే ఈ రోజే ఇలా ఉంది, రేపటి రోజు ఎన్నికల సమయంలో ఓట్లు వేసే ఒక సమయంలో వాళ్ళకి ప్రశాంతంగా వెళ్ళి ఒక బూత్కి వెళ్ళి వాళ్ళ ఓటును వాళ్ళు వినియోగించుకునే పరిస్థితి ఉంటుందా? ఇలాంటి దౌర్జన్యానికి ఇలా రోడ్ల మీద ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ ఇలా ఉన్నప్పుడు రేపటి రోజు బూతుల దగ్గర కూడా వాళ్ళ ఓటు వాళ్ళు వినియోగించుకునే అవకాశం ఉంటుందా అనే విధంగా ఇదవుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. అలాగే ప్రస్తుత పరిస్థితి వాస్తవంగా ఎన్నికల సంఘం అనేది ఇప్పుడు నిర్ణయం తీసుకొని, ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంది. మూర్తి గారు.
Thank you Srinivas, thanks for updates.